అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఆదివారం అయితే నేను ఉదయం నుంచి చేసుకున్న పనులైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఉదయాన్నే అయితే ఇడ్లీ బయట నుంచి అయితే రప్పించుకున్నామండి మేము. తర్వాత వచ్చి చెట్లకు పువ్వులు చూసారు ఎలా పూస్తున్నాయో. అలాగే ఉదయాన్నే కూడా వేడి నీళ్ళు తాగితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే నచ్చితే ఖచ్చితంగా నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వంటగదిలో నాకు అందుబాటులో ఉండాలని చెప్పి అన్ని వస్తువుల్ని కూడా ఇలా సర్దుకున్నాను నేను. అంటే మనకి ఏమేమైతే ముఖ్యమైనవి ఉంటాయో అవి సర్దుకుని సర్దుకుని పెట్టుకున్నానండి. అలాగే మనం జీడిపప్పు బయట పెట్టేస్తాం కదండి, ఆ జీడిపప్పు పాడవకుండా అంటే చీమలు పట్టేస్తే పురుగులు పట్టేస్తాయండి. అలా కాకుండా మనం ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటే అవి పురుగు పట్టకుండా ఉంటాయండి. అంటే ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి నేను. తర్వాత వచ్చి ఇక్కడ గిన్నెలు అయితే కడిగేసి పెట్టుకున్నానండి నేను. అంటే నైట్ కడిగేసుకున్నవన్నీ కూడా ఒకసారి మళ్ళీ ఇలా వేరే స్టాండ్లోకి అయితే బోర్లించేసుకుంటున్నానండి. ఇలా గ్లాసులు కూడా విడివిడిగా పెట్టుకోవాలి మనం. అలా పెట్టుకుంటే అన్నీ కూడా అందుబాటులో కనిపిస్తాయి మనకి. ఇలా అయితే నేను నా కబోర్డ్స్ అయితే సర్దుకున్నానండి, ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. తర్వాత ఇడ్లీ నూక ఉంటుంది కదా, దీన్ని కూడా నేను స్టోర్ చేసుకుంటున్నానండి. అంటే వంటగదిలో ఏ ఏ వస్తువులు ఎక్కడ పెట్టుకున్నాం అనేది మనం కరెక్ట్గా పెట్టుకుంటే మనకి ఇంట్లో పనులు కూడా తొందరగా అయిపోతాయండి. అలాగే కందిపప్పులో కూడా మనం అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఏ పిండి అయినా సరే అలా వేసుకుంటే పురుగులు అనేవి తొందరగా పట్టకుండా ఉంటాయి. తర్వాత వచ్చి ఇక్కడ స్పైసీ బాక్స్ అండి ఇది. ఇందులో కొన్ని కొన్ని అయిపోయినాయి, అంటే మసాలా దినుసులు అయిపోతే వాటిని మళ్ళీ సర్దుతున్నాను అనమాట. ఇందులో ఇందులో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్కలు కూడా వేస్తున్నానండి. అంటే ఈ లవంగాలు అనేవి బాగా ఉపయోగపడతాయండి మనకి, మంచిది హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి వీటి వల్ల. అలాగే దాల్చిన చెక్క కూడా బాగా పనిచేస్తుందండి. ఎవరికైనా ఫేస్ మీద మచ్చలు అలాంటివి ఉన్నాయనుకోండి, దాల్చిన చెక్క పొడి చేసుకుని అందులో కొంచెం తేనె వేసుకుని పడుకునే ముందు ఆ మచ్చల మీద రాస్తే తొందరగా మొహం మీద ఉండే అంటే మొటిమలు వచ్చాక మచ్చ పడిపోతుంది కదండి, వాటి అవైతే తగ్గిపోతాయి అన్నమాట. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా దాల్చిన చెక్క పొడి అనేది అందులో వేడి వాటర్ నీటిలో కలిపేసుకుని వేడి నీటిలో కలుపుకుని తాగితే వెయిట్ లాస్ కూడా అవుతారండి, బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి ఒకసారి.
ఇవంటే ఇవి పెద్ద పెద్దగా ఇచ్చేసాడు కదా దాల్చిన చెక్కలు, అందుకని చెప్పి నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. అలాగే ఉదయాన్నే లేవగానే ఇంకా మన స్టవ్ క్లీనింగ్ అయితే వంట అయితే స్టార్ట్ అవ్వదు కదండి, అందుకని ఒకసారి క్లీన్ చేసేస్తున్నానండి. ఇలా స్టవ్ అయితే నేను క్లీన్ చేసుకున్నాను. తర్వాత వచ్చి ఈవేళ ఆదివారం కాబట్టి నేను మటన్ కీమా రెడీ చేస్తున్నానండి. సారీ, మటన్ కీమా కాదు, మటన్ curry రెడీ చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత మనం పచ్చిమిర్చి, టమాటాలు అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ కూడా వేగించుకోవాలి. అంటే కొంచెం లైట్గా పింక్ కలర్లో మారిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వేసుకుంటాం మనం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. మటన్ కూడా ఉడికించేసి పెట్టుకున్నాను. అంటే మటన్ ఎలా ఉడికించానంటే కొంచెం ఉప్పు వేసి వెల్లుల్లి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి కొద్దిగా పసుపు వేసి ఉడికించేసి పెట్టుకున్నాను అనమాట ముందుగానే. అలాగే తొందరగా మనకి మటన్ ఉడికిపోతుందండి. ఇప్పుడైతే టమాటాలు వేసాను. టమాటాలు కూడా కొంచెం మగ్గాలండి మనకి. ఇవన్నీ వేగిన తర్వాతే మనం మటన్ వేస్తాం కదా. అంటే ఇందులో వంకాయ కూడా కలుపుతున్నానండి, మటన్ వంకాయ కూర చేస్తున్నాను అనమాట. Sunday Vlog కదా ఇది, అందుకని చెప్పి మటన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మటన్ వంకాయ కర్రీ అండి ఇది. ఇప్పుడు మనం ఒకసారి టమాటాలు అయితే మగ్గిపోయాయి కదా, ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేయాలి. వీటిని కూడా ఒకసారి వేగించేసుకోవాలండి. జస్ట్ కొంచెం లైట్గా కలర్ మారితే బాగుంటుంది. జస్ట్ అలా ఒక ఐదు నిమిషాలు మగ్గనించి తీసేయాలి. తర్వాత వచ్చి మన దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల మటన్ అనేది ఇంకా తొందరగా ఉడుకుతుందండి. మటన్ ఉడకాలనుకునే వాళ్ళకి ఏంటంటే చిట్కా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక గంట సేపు మటన్ ఇలాగా ఆ మటన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నానబెడితే కనుక మటన్ అనేది తొందరగా ఉడుకుతుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చి ఇందులో మనం కారం, పసుపు, ఉప్పు అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ నేను ఏంటంటే విడివిడిగా వేయట్లేదు, అన్నీ కలిపి వేసేస్తున్నానండి. కలిపి వేసేసేసారి తిప్పుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకు పట్ట పట్టాలి కదండి, అందుకని ఒకసారి మనం తిప్పేసుకోవాలన్నమాట కర్రీలో అన్నీ వేసేసి. తర్వాత ఉడికించిన మటన్ అన్నమాట. హాఫ్ కేజీ మటన్ అండి ఇది. హాఫ్ కేజీ మటన్ని కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, వాటర్ ఏమో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒకసారి మటన్ కూడా కలిపేసుకోవాలి. ఆ ముక్కలకి అది చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టాలండి. పట్టిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలాగా ఉండనిచ్చిన తర్వాత అందులో ఒకసారి మూత పెట్టుకోవచ్చండి, జస్ట్ ఒక ఐదు నిమిషాలు. అలా అయిన తర్వాత వాటర్ కొద్దిగా ఇంకుతుంది కదా, ఇప్పుడు మనం ఇందులో మటన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలి. అది యాడ్ చేసేసుకుని అలా కలిపి పెట్టేసి ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇందులో కసూరి మేతిని అది వేసాను, అంటే కసూరి మేతిని ప్లస్ కొత్తిమీర వేసానండి. మటన్ అయితే రెడీ చేసేసాను, వెజిటేబుల్ రైస్ చేశాను. అలాగే నేను షాపింగ్ వెళ్ళాను అన్నాను కదండి, ఇది వచ్చి ఒక శారీ అండి. అంటే ఇది పట్టు టైప్లో ఉందండి శారీ, పట్టు టైప్ శారీయే, కాకపోతే గోల్డ్ కలర్ వచ్చింది, కొంచెం కాపర్ కూడా మిక్స్ అయ్యిందన్నమాట. చీర అయితే చాలా బాగుందండి, సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది దీనికి. దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడిందండి నాకు. క్లాత్ అయితే బాగుంది స్మూత్గా. అంటే మీకు ఈ కలర్ ఎలా కనిపిస్తుందంటే శాండిల్ కలర్ అండి ఇది. స్మూత్గా కూడా ఉందండి ఇది క్లాత్. దీని మీద బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగా సిల్వర్ టైప్లో ఉన్నది ఇచ్చారన్నమాట. బ్లౌజ్ అయితే ఇదండి, ఇలా ఉంటుంది. బాగుంది, అంచు కూడా చక్కగా వచ్చిందండి. అంటే కట్టుకున్న తర్వాత బాగా లుక్ వస్తుందండి శారీ. ఇలా ఉంది మొత్తం శారీ టోటల్గా. అంటే మీకు గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్లో కనిపిస్తుంది అన్నమాట. తర్వాత ఇది వచ్చి ప్యూర్ జార్జెట్ శారీ అండి. దీనికి బార్డర్ అంచు ఇచ్చాడు. తర్వాత ఈ డిజైన్ అంతా వచ్చి కలువ పూలు అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా, చాలా సాఫ్ట్గా ఉందండి జార్జెట్. దీనికి బ్లౌజ్ వచ్చింది కానీ రా సిల్క్ టైప్ ఇచ్చాడు అనమాట. పౌట్ అంచు కూడా ఎలా వచ్చింది అంటే ఒకవైపు వచ్చిందండి, కిందంతా అంచు వచ్చింది. ఇలా అయితే బాగుంది ఇది. దీని మీద ఏంటంటే రా సిల్క్ టైప్ బ్లౌజ్ వచ్చింది, దానికి కూడా అంచు ఇచ్చాడు. బాగుంది. ఇది కుట్టిన తర్వాత మీకు చూపిస్తానండి నేను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. ఇదైతే ఫస్ట్ వీడియో అయితే చేశానండి నేను. ఇలాగే ఇంకా నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్. Bye bye.